మన గౌరవ శాసన సభ్యురాలు మాధవి గారి చేతుల మీదుగా ఈ యొక్క ర్యాలీని ప్రారంభించబోతుండగా కరతాళ ధ్వనులతో మన అభినందనలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ప్రారంభిద్దాం.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने वादा, इरादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।
कर लिया हमने।
हमसे निकलेगी स्वच्छता की एक नदी।
బాట స్వచ్ఛమైన భరత తోట. మా పూచీ అన్నమాట భావితరపు పూల బాట, మోడీ ముందున్న బాట స్వచ్ఛమైన భరత తోట.
మన దేశం మనమంతా మమేకమై కదలాలి. మన ఇల్లు, మన వాకిలి, మన జిల్లా, మన రాష్ట్రం. మన దేశం మనమంతా మమేకమై కదలాలి.
भारत का ये सम्मान भी है। स्वच्छता का ध्वज लहराया, लहराते बस जाना।
बाकी जो है संदेश।
స్వచ్ఛ భారత్ మన పరిశుభ్రత, మన సమాజం మీద అవేర్నెస్ ప్రోగ్రాం రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈరోజు ముఖ్యంగా అర్బన్ నగరాలకి ఉన్న ముఖ్యమైన సమస్య ఏంటంటే ఈ యొక్క డ్రైనేజ్ సమస్యలు కానీ, అలాగనే ఈ గార్బేజ్ సమస్య. దీనివల్లనే ఇక్కడ టౌన్లలో చాలా ఎక్కువ మంది జనాలు ఒక్కటే దగ్గర దగ్గర ఉండడం వల్ల ఈ యొక్క క్లీన్లీనెస్ తగ్గకపోవడం వల్ల ప్రజలకి జబ్బులు రావడం కానీ, ఈ అంటువ్యాధులు రావడం కానీ, ఈ వైరల్ ఫీవర్స్ రావడం కానీ ఎక్కువ జరుగుతూ ఉంది. కాబట్టి మనము మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దాంట్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద ఈ స్వచ్ఛ భారత్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కడపలో ప్రతి ఒక్కరూ దీని మీద ఇనిషియేట్ తీసుకొని వచ్చి ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా హర్షణీయ విషయము. డెఫినెట్గా ఇది ఒక నాందిగా తీసుకొనేసి కడప నగరాన్ని పూర్తిగా క్లీన్ అండ్ గ్రీన్గా తయారు చేసుకొని ముందుకెళ్లే విధంగా మేమందరం పనిచేస్తాము. కార్పొరేషన్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఏకతాటిగా దీని మీద ముందుకెళ్తామని ఆశిస్తున్నాను. డెఫినెట్గా కడప నియోజకవర్గంలోని ప్రజలందరూ దీని మీద ముందుకు వస్తారు. వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా వాళ్ళు కూడా దీంట్లో ప్రోత్సాహంగా ముందుకు వచ్చేసేసి ఈ కడపను చాలా క్లీన్ అండ్ గ్రీన్గా స్వచ్ఛ కడపను తయారు చేస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని మొదలు పెడుతున్నాం. Thank you very much.
ప్రభుత్వ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్న క్లీన్ భారత్ అనే నినాదంతో ఈరోజు క్లీన్ కడప అనే నినాదానికి జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వారి పిలుపు మేరకు మనమందరం కూడా ప్రజల్లో క్లీన్ కడప అనే పిలుపు ఇవ్వాలా, ఒక అవగాహన కల్పించాలా, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కడపలో కూడా ఒక ప్లాస్టిక్ను నిషేధించాలా, క్లీన్ కడపగా రావాలా, అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ సమస్య, అంటువ్యాధులు రావడం, ఇవన్నింటినీ నిర్మూలించాలంటే ప్రజల్లోనే అవగాహన రావాలని చెప్పి దాంట్లో భాగంగానే ఈ మధ్య జిల్లా కలెక్టర్ గారికి కూడా బుగ్గవంకను క్లీన్ చేసేదానికి ప్రత్యేక నిధులు ఇవ్వాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దాన్ని క్లీన్ చేస్తే కడపలో సగం వ్యాధి నివారణని చేసుకునే దానికి అవకాశం ఉంటుంది ఆ క్లీన్లీనెస్ వలనని. దానికే ఈరోజు అందరం కూడా ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని, ఒక స్వచ్ఛ కడపను తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాం. ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములై పాల్గొని క్లీన్ కడపకు సహకరించాలని చెప్పి పిలిపిస్తా ఉన్నాం.
నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లాలో కడప హెడ్ క్వార్టర్స్ నుంచి స్వచ్ఛత హై సేవకు సంబంధించి కర్టెన్ రైజర్ ఈవెంట్ ఒక ర్యాలీ రూపంలో మనకి జరగబోయే నెక్స్ట్ జరగబోయే 15 రోజుల్లో కార్యక్రమానికి సంబంధించి ఒక ర్యాలీని ఈరోజు మనం ప్రారంభించబోతున్నాం. ఈ స్వచ్ఛత హై సేవ అంటే ఇందులో సంస్కార స్వచ్ఛత, స్వభావ స్వచ్ఛత అంటే ప్రతి ఒక్కరిలోనూ కూడా సో ఈ స్వచ్ఛతకి సంబంధించి నేచర్ని, వాళ్ళ స్వభావాన్ని మనము అలవాటు చేయాలి. అలాగే సంస్కారం అంటే దాన్ని అర్థం చేసుకుని ఆ సంస్కృతిని అంతా కూడా మనం కంటిన్యూ చేసే విధంగా ఉండాలని చెప్పి ఈ థీమ్తో ఈ సంవత్సరం ఈ స్వచ్ఛత హే సేవ అన్న కార్యక్రమం అన్నది కండక్ట్ చేయమని చెప్పి మనకి అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఈ ర్యాలీ అన్నది మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది కడప జిల్లా మొత్తం జిల్లాకు సంబంధించిన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గౌరవ ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా కడప శాసనసభ్యులు మాధవి గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. తర్వాత మనకు 17వ తారీఖు నుంచి అక్టోబర్ 1వ తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఏ ఏ కార్యక్రమం చేయాలి అన్నది మాకు ఒక షెడ్యూల్ అన్నది ఇచ్చారు. ఈ షెడ్యూల్ మనం 3 రకాలుగా విభజించడం జరిగింది. ఒకటి భాగద్వారి అంటే భాగస్వామ్యం, ఎక్కువ మంది ప్రజలు కానీ, యువత కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి ప్రతిరోజు కూడా ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి ఒక టార్గెట్ అన్నది ఇవ్వటం జరిగింది. తర్వాత ఆ రోజున చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా దానికి ఒక షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. తర్వాత ముఖ్యంగా మన అందరికీ కూడా క్లీన్లీనెస్ ఉండాలంటే మనకి సఫాయి కర్మచారీస్ అంటే మనకి గ్రీన్ అంబాసిడర్స్, శానిటరీ వర్కర్స్ అన్నది ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకి సంబంధించిన శిబిరం అన్నది కూడా ఒకటి పెట్టి వాళ్ళకు కూడా ప్రతిరోజు చేయాల్సిన యాక్టివిటీస్ అన్నది కూడా ఒక షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. అందులో ప్రధానంగా ఏ రోజు డ్రైన్స్ క్లీన్ చేయాలి, ఏ రోజు స్ట్రీట్స్ క్లీన్ చేయాలి, స్ట్రీట్ వెండర్ సంబంధించిన అవగాహన కల్పించటం, అలాగే డంప్స్కి సంబంధించి మనము ఏ విధంగా దాన్ని రిమూవ్ చేయాలి, ఇలా ఒక డీటెయిల్ షెడ్యూల్ అనమాట. ఒక టూరిస్ట్ స్పాట్స్, అలాగే పబ్లిక్ స్పేసెస్, పబ్లిక్ పార్క్స్, అలాగే మెడికల్ ఫెసిలిటీస్లో క్లీనింగ్ కావచ్చు. సో ఈ విధంగా ప్రతిరోజు ఒక యాక్టివిటీస్ అక్టోబర్ 1 వరకు ఇవ్వటం జరిగింది. అలాగే సఫాయి కర్మచారీస్ అంటే మన గ్రీన్ అంబాసిడర్ సంబంధించి వాళ్ళకి ఒక పూర్తిగా ఒక అవగాహన కార్యక్రమం కల్పించటం, ట్రైనింగ్ కల్పించటం, ఇంకా బెటర్గా ఏ విధంగా క్లీన్ మెథడ్స్, క్లీనింగ్ ఎలా చేయాలన్నది వాళ్ళకి ట్రైనింగ్స్ అవి ఇవ్వటం, వీటితో పాటు ఒక వెల్ఫేర్ మెజర్స్ కూడా చేసి వాళ్ళకి మెడికల్ క్యాంప్స్ పెట్టడం, వీరితో పాటు వీళ్ళ బంధువులు కూడా, వీళ్ళ క్లోజ్ రిలేటివ్స్ కానీ బంధువులు కూడా మన మెడికల్ క్యాంప్స్ అన్ని పెట్టడం, హెల్త్ ఇన్సూరెన్స్ మీద అవగాహన కల్పించడం, ఏమైనా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ కానీ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఉంటే వాటికి మన గ్రీన్ అంబాసిడర్స్కి అనుసంధానం చేసి వాళ్ళని ఇంకొంచెం ఆర్థికంగా పురోగతి సాధించే విధంగా చర్యలు తీసుకోవటం అన్నది కూడా ఒక యాక్టివిటీ పెట్టడం జరిగింది. ఈ యాక్టివిటీస్ మన జిల్లాలో జిల్లా స్థాయి మన ఎమ్మెల్యేలు, అలాగే collectors, joint collector, district officers వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. ప్రతి జిల్లా అధికారి కూడా ఒక మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్గా వేయటం జరిగింది. అలాగే మండలంలో ఎంపీడీఓ, అర్బన్ లోకల్ బాడీలో మున్సిపల్ కమిషనర్ మేజర్ కన్వీనర్గా ఉంటారు ముఖ్యంగా. సో వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. సో ఈ స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కూడా డే వైజ్ షెడ్యూల్ అన్నది చూసుకొని ఆ షెడ్యూల్ ఖచ్చితంగా జరిగేటట్టు, దానికి ఏదైతే మనకు టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెట్ అంతా చేసేటట్టు ప్రతిదానికి ఒక యాప్ అన్నది ఉంటుంది. ఆ యాప్లో మన దగ్గర ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎన్ని డంప్స్ మనం క్లీన్ చేసాము, ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పంచాయతీలో ఆ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ విధంగా జిల్లా స్థాయిలో ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి గ్రామ స్థాయిలో సచివాలయ ఫంక్షనల్ అసిస్టెంట్స్ వరకు అందరూ కూడా ఇన్వాల్వ్ చేస్తారు. సో నా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకు అందరూ కూడా ఈ 17 రోజుల ప్రోగ్రామ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అందరం కూడా మనం పార్టిసిపేట్ చేస్తేనే మనకి స్వచ్ఛ కడప ఏదైతే మన ప్రభుత్వం ఒక ఇంటెన్షన్తో చేస్తుందో అది మనం అచీవ్ చేయడానికి అవుతుంది. కాబట్టి ప్రతి స్థాయిలోనూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఒక వ్యక్తిగత బాధ్యతగా భావించి అందరం కూడా చేయి చేయి కలిపితే ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం అన్నది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మన గ్రామాలు, మన వీధులు, మన పరిసరాలు మనకు శుభ్రంగా ఉంటాయి. దీనివల్ల మన భవిష్యత్తుకు ఒక మంచి, మన నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, యువతకు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక మంచి మన ఆరోగ్యకరమైన సమాజాన్ని అందించడం వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ఈ రోజున మనకి విచ్చేసిన మన గౌరవ కడప ఎమ్మెల్యే గారికి, మాధవి గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ చేయాలని చెప్పి మన కోరుతున్నాను. అలాగే మీడియా కూడా.